Nellore జిల్లా కొడవలూరు మండలం గుండాలమ్మపాలెం గ్రామ పంచాయతీలో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జి polamreddy dinesh reddy పాల్గొన్నారు. గ్రామానికి విచ్చేసిన దినేష్ రెడ్డికి గ్రామ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు గజమాలతో ఘనస్వాగతం పలికారు. గ్రామంలో ప్రతి వీధికి తిరుగుతూ మహిళలకు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో గురించి వివరించారు. అనంతరం dinesh reddy మాట్లాడుతూ టీడీపీ హయాంలోనే గుండాలమ్మపాలెం పంచాయతీ అభివృద్ధి జరిగిందని తెలిపారు. గడిచిన నాలుగున్నరేళ్లలో వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఏమీ లేదని ఆరోపించారు. రెండు వేల ఇరవై నాలుగులో కోవూరు నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగురడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా ఐదో రోజు ఇవాళ గుండలమ్మపాలెం గ్రామం పంచాయతీలోకి వచ్చి ఇవాళ ప్రతి ఇంటి తలుపును తడుతున్నాము. ప్రతి ఇంటి తట్టి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో వాళ్ళకి జరిగిన లబ్ధి, అలానే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టి నాలుగేళ్ల మూడు నెలలు అవుతుంది. ఇవాళ దాకా జరిగిన నష్టాన్ని వాళ్ళందరికీ వివరిస్తూ మేము వాళ్ళకి చెప్పే ముందే వాళ్ళందరికీ వాళ్ళు జరిగిన నష్టాన్ని మాకు చెప్పడం జరుగుతుంది. వాళ్ళందరూ స్వాగతంతో నాకైతే ఒకటైతే క్లియర్గా అర్థమైంది, రేపు తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతుంది. నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలోనే నూట యాభై సీట్లకు పైన తెలుగుదేశం పార్టీ గెలుచుకోబోతుంది అనేది క్లియర్ ఇండికేషన్ వస్తుంది. ప్రతి ఒక్కరి ఆశీర్వాదం తీసుకుంటున్నాను, ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకుంటున్నాను. వాళ్ళు ఇవాళ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తున్నారు, మీ నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారే మాకు ఈ ఇల్లు కట్టించారు, మాకు ఈ రోడ్డు వేశారు, మాకు ఈ వీధి లైట్లు వేశారు, మాకు ఈ వాటర్ ట్యాంక్ కట్టించారు, మాకు నీటి కనెక్షన్ ఆయనే ఇప్పించాడు. గ్రామంలో మా నాన్నగారు ఎమ్మెల్యే ఉన్న సమయంలోనే జరిగాయి. వాళ్ళందరికీ నేను మాట ఇచ్చాను, ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడైతే ఆయన ఆపారో అక్కడే ఇవాళ అన్ని కూడా ఆగిపోయి ఉన్నాయి. ఎక్కడ ఎన్ని ఇల్లులు మనం నియోజకవర్గంలో ఆరు వేలు ఇల్లులు కట్టించాము మా నాన్నగారు ఎమ్మెల్యే ఉన్న సమయంలో. ఇవాళ గ్రామంలో చాలా మంది ఇల్లు లేక వ్యవస్థ పడుతున్నారు. ఏదో ఇల్లులు కడతామని చెప్పి నామమాత్రంగా చెప్తున్నారు, కానీ ఇల్లులు ఇంకా కూడా పూర్తి చేయలేదు. ప్రభుత్వానికి మిగిలిపోయిన సమయం చాలా కొద్ది సమయమే. అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేయాలంటే ఓన్లీ మొదటి నాలుగు సంవత్సరాల్లో ఏ ప్రభుత్వం అయినా చేస్తుంది. నాలుగు సంవత్సరాల్లో చేయని అభివృద్ధి ఆఖరి సంవత్సరం చేస్తారంటే ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి అందరూ అందరూ ఎవరైతే నియోజకవర్గ ప్రజలు ఉన్నారో అలానే రాష్ట్ర ప్రజలు ఉన్నారో అందరూ కూడా గుడ్ బై చెప్పబోతున్నారు. తెలుగుదేశం పార్టీకి స్వాగతం పలకబోతున్నారు. రేపు భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. వాళ్ళకి తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత వాళ్ళకి రాబోయే పథకాల గురించి వివరించడం జరిగింది. అలానే గతంలో ఏదైతే మంచి మంచి పథకాలు ఉన్నాయో ఆ పథకాల ద్వారా వాళ్ళు పొందిన లబ్ధిని వాళ్ళకి వివరించడం జరిగింది. ఆ పథకాలన్నీ కూడా తీసుకొస్తాము. అలానే ఏదైతే కొత్త పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి వివరించడం జరిగింది. ప్రతి ఒక్కరూ అప్పుడు ఎమ్మెల్యేగా గెలిపిస్తారని చెప్పి ప్రతి ఒక్కరు నాకు మాట ఇవ్వడం జరిగింది. ఈసారి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి గడ్డు కాలం ఉండబోతుంది, ఆయన ఓడిపోబోతున్నాడు. ఈసారి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. భారీ మెజార్టీతో కోవూరు నియోజకవర్గంలో గెలవబోతున్నాం. గెలిచిన తర్వాత ప్రజా సమస్యల పట్ల ఈ రోజు నాకు ప్రజలు చెప్పిన అన్ని సమస్యల పట్ల నేను మా రేపు గుర్తుంచుకొని ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాను. వాళ్ళు నన్ను కోరిన ప్రతి ఒక్క ఏదైతే కోరికుందో అవన్నీ కూడా తీరుస్తానని చెప్పి అభివృద్ధితో కూడిన సంక్షేమాన్ని మేము తెలుగుదేశం పార్టీలో అందించబోతున్నాం. ఇవాళ బూటక సంక్షేమం ఇస్తున్నారు, ఆ నవరత్నాలు అంటున్నారు, అవన్నీ నవమోసాలుగా ఉన్నాయి. ఏ లబ్ధిదారులు కొంతమంది అయితే రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక ఇరవై ఐదు ముప్పై మందికి వస్తుంటే రాని వాళ్ళు అరవై డెబ్బై మంది ఉన్నారు. ఇవాళ వాళ్ళందరికీ కూడా రేపు ఈ ఏదైతే ఈ లింక్ సిస్టమ్ పెట్టారో ఆ లింక్ సిస్టమ్ లేకుండా అందరికి కూడా సంక్షేమం అందిస్తాం. దాంతో పాటు అభివృద్ధి కూడా చేస్తాం. గతంలో మనం చూసాము, రోడ్లు ఇరవై ఇరవై ఆరు వేల కిలోమీటర్లు రోడ్డు వేసుకున్నాము. అలానే ఏ గ్రామంలో కూడా చీకటిమయం అవ్వకూడదు అని చెప్పి ప్రతి వాడ, ప్రతి ప్రతి గొంది, ప్రతి రోడ్డు మనము ఆ రోజున ఎల్ఈడి లైట్లు వేయడం జరిగింది. ఇవాళ ఎల్ఈడి లైట్ కాలిపోతే మార్చే దిక్కు లేడు, ఏదో మన సిఎఫ్ఎల్ బల్బు ఉంటుంది కదా, అలాంటి దుస్థితిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మళ్ళీ నేను ప్రజలందరూ కూడా కోరుకుంటాను, నాకు మద్దతు తెలిపిన ఇవాళ గుండాలమ్మ గ్రామ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలానే ప్రజలందరూ నన్ను అపూర్వ స్వాగతం పలికిన ప్రజలందరూ కూడా పేరు పేరు నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీకు ఎల్లవేళలా నేను అందుబాటులో ఉంటాను, మీకు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని మీ అందరికీ మాటిస్తూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటాను.